రహ్మతుల్లాహి వరహమతుల్లాహి వుహు సోదరులారా సోదరి మనులారా ఇస్లాం యొక్క ధర్మంలో ముస్లింలు చేసుకునేటువంటి పండుగలు రెండే రెండు ఒకటి ఈదుల్ ఫితర్ రెండవది ఈదుల్ అజహా ఒకటి రమజాన్ పండుగ రెండవది బక్రీద్ పండుగ ఈ రమజాన్ పండుగ ఎందుకు వచ్చింది అనే విషయం ఆ సందర్భంలో తెలియజేస్తాను ఇన్షల్లా కానీ ఇప్పుడు నేను తెలియచేయాలి అనుకునేటువంటి అంశం ఏమిటంటే బక్రీద్ పండుగ ఎందుకు వచ్చింది దానికి గల ముఖ్యమైన కారణం ఏమిటి ఒక ప్రవక్త హజరతే ఇబ్రాహీం అలై ఇస్సలాత్ వస్సలాం గారు ఈ ఇబ్రాహీం అలై ఇస్సలాత్ వస్సలాం గారికి చాలా సంవత్సరాల వరకు అల్లా తబారుగుతాల పిల్లలను అంటే సంతానాన్ని ఇవ్వలేదు సంతానం ఇవ్వడం అనేది అల్లా యొక్క ఆధీనంలో ఉంటుంది ఆయన ఎవరికి తలుస్తుంటే వారికి తొందరగా ప్రసాదిస్తాడు ఎవరికి తలిస్తే వారికి ఆలస్యంగా ఇస్తాడు కొద్ది మందికి అల్లా ఆడ సంతానం ఇస్తాడు కొద్ది మందికి కేవలం మగ సంతానం ఇస్తాడు ఇదంతా అల్లా ఆధీనంలో ఉంటుంది హజరత్ ఇబ్రాహీం అలీస్లాతు అల్లాహ్ అల్లా తాలా వృద్ధుడిగా అయిపోయిన తరువాత అంటే బాగా వయస్సు పెరిగిపోయిన తరువాత నేను స్వయంగా కొన్ని పుస్తకాల్లో చదివాను సుమారు ఇంచుమించు ఎనభై ఆరు సంవత్సరాలు వయసు వచ్చిన సమయంలో హజరత్ ఇబ్రాహిం అలహిస్ సలాతు వస్లాం గారికి అల్లా తబారకుతాల ఒక బిడ్డను ప్రసాదించాడు ఆ బిడ్డ పేరు ఇస్మాహిల్ సలాతు వస్సలాం అల్లా తబారకుతాల హజరత్ ఇబ్రాహిం అలెహిస్సలాతు వస్సలాం ని పరీక్షించదలిచాడు ఇన్ని సంవత్సరాలు లేటుగా పుట్టినటువంటి ఇస్మాయిల్ మీద తన కుమారుడి మీద ప్రేమ అధికముగా ఉండడం కారణంగా నా యొక్క ఆజ్ఞను తిరస్కరిస్తాడా లేదా నా ఆజ్ఞను పూర్తి చేస్తాడా అని చెప్పి అల్లా పరీక్షించదలిచాడు అందుకోసం ఒకరోజు హజరత్ ఇబ్రాహీం అలహిసలాత్తు వసలాం గారి యొక్క కళలో ఈ విషయాన్ని అల్లా తెలియజేయడం జరిగింది ఏమని అంటే ఇబ్రాహీం నీవు నీ కుమారుడైన ఇస్మాయిల్ని నా కొరకు పొరబానీ చెయ్యి త్యాగమివి రబా చెయ్యి హజరత్ ఇబ్రాహీం అలిహిస్ వసలాం ఈ కళ చూశారు హజరత్ ఇస్మాయిల్ అలీస్లాం హజరత్ ఇబ్రాహీం సలాం మీనా అనేటువంటి ఏదైతే ప్రదేశం ఉందో మక్కాలో ఆ ప్రదేశం వైపు వెళ్తున్నారు ఇంతలో శైతాన్ అనుకున్నాడు ఇదే మంచి అవకాశం మనకి ఇప్పుడు ఇతడిని అల్లా యొక్క ఆజ్ఞానికి పక్కకి తప్పించవచ్చు అని చెప్పి ప్లాన్ వేసుకొని ఏం చేశాడు అంటే హజరత్ హాజరా అలీ ఇస్సలాత్ వసలాం దగ్గరికి వచ్చాడు వచ్చి ఏమన్నాడంటే హాజరా నీ కుమారుణ్ణి నీ భర్త ఎక్కడికి తీసుకెళ్తున్నాడో తెలుసా అని అడిగాడు హజరత్ హాజరా అలీ ఇస్లాం హాజరా గారు ఏమన్నారంటే హజరత్ ఇబ్రాహీం అలీస్లాం భార్య గారు ఎక్కడికి తీసుకెళ్తున్నారు అన్నారు అప్పుడు శైతాన్ అన్నాడు జబా చేయడానికి కుర్బానీ ఇచ్చేయడానికి అప్పుడు అజరాధ హాజరా అలి ఇస్లాం అడిగారు ఏమని ఎవరైనా తమ సొంత కొడుకుని జబా చేస్తారా కాదు కాదు ఇలా జరగడానికి వీలు లేదంటే కాదు అది అల్లా యొక్క ఆజ్ఞాది అంటారు ఎవరు షైతాన్ అనగానే అప్పుడు హాజరా అలి ఏమంటారంటే అది అమ్మాయి యొక్క ఆజ్ఞా అయితే దీంట్లో ఆలోచించాల్సిన విషయం ఏముంది అని చెప్పి అంటారు ఆ మాట అనగానే సైతాన్ అనుకుంటాడు ఇంకా నా ఆటలు ఇక్కడ నడవు అని చెప్పి సరే అని చెప్పి ఇబ్రాహిం అలీస్లాం దగ్గరికి వెళ్ళి అడ్డుగా నిలబడతాడు మూడు ప్రదేశాలు ఉన్నాయి సోదరులారా ఇప్పుడు మక్కా వెళ్ళిన వాళ్ళు ఆ మూడు ప్రదేశాల్లో శైతాన్ని కొడుతున్నావు చూసారా శైతాన్ని అది కొట్టేది సైతాన్ అక్కడ నిలబడ్డాడు అప్పుడు ఇబ్రాహిం అలస్లాం కాలంలో వాడిని అక్కడ ఇబ్రాహిం అలస్లం కొట్టారు ఆ మూడు ప్రదేశాల్లో కూడా ఇప్పుడు మక్కా వెళ్ళినటువంటి హాజీలందరూ కూడా రాళ్లతో కొడతారు జమరాయి ఓలా జమరాయి ఒకబా జమరాయి వస్తా అని చెప్పి మూడు ప్రదేశాలు ఉన్నాయన్నమాట అక్కడ రాళ్లతో కొడతారు వీళ్ళందరూ వెళ్ళి అంటే ఆ గుర్తులు అక్కడ కొట్టేది అప్పుడు ఇబ్రాహీం అలిహలాత్తు వస్సలాం తీసుకువెళ్తారు కొడుకుని తీసుకెళ్తుంటే ఉంటే శైతాన్ అడ్డుపడిపోతాడు నువ్వు తీసుకెళ్ళడానికి వీలు లేదంటే అప్పుడు జబ్రాహీం అలీస్లాం వచ్చి ఓ ఇబ్రాహీం మీరు రాళ్ళు తీసుకోండి రాళ్ళు తీసుకొని కొట్టండి అల్లాహు అక్బర్ అని చెప్పి అంటారు అనగానే ఇబ్రాహీం అలస్లాత్తు వస్సలాం అక్కడ రాళ్ళు తీసుకొని అల్లాహు అక్బర్ అని కొడుతూ ఉండడం జరుగుద్ది ఆ యొక్క మీనా అనేటువంటి ప్రదేశం ఎక్కడైతే ఈయన కొడుకుని జబా చేయాల ప్రదేశంకి వెళ్ళిపోతారు వెళ్ళిపోయిన తర్వాత అక్కడ ఇబ్రాహీం అల్లీ ఇస్లాం అంటారు ఏమని కుమారా నేను నిన్ను జబా చెయ్యమని అల్లా చెబుతుండగా నేను విన్నాను అల్లా ఇలా అన్నాడు అల్లా ఆజ్ఞాపించాడు అంటే హజరత్ ఇబ్రాహిం అల్హ్స్లాత్తు వస్సలాం హజరత్ ఇబ్రాహిం అలీస్లాతు వస్సలాం అన్న మాటకి ఇస్మాయిల్ ఇస్మాహిల్ వసలాం ఏమంటారంటే నాన్నగారు మీరు ఒకవేళ అల్లా యొక్క ఆజ్ఞ గనక అయితే మీరు ఆలోచించకండి నన్ను జబా చేసేయండి నన్ను మీరు సహనం గల వ్యక్తిగా చూస్తారు అంటారు హజరత్ ఇస్మాహిల్ వస్సలాం అప్పుడు సోదరులారా హజరత్ ఇబ్రాహిం అలీలాత్తు వస్సలాం గారు తన కన్న కుమారుణ్ణి అది ఎన్నో సంవత్సరాల అల్లాని అడగ్గా అడగ్గా ప్రసాదించినటువంటి ఆ బిడ్డని అల్లా పేరు మీద కుర్బానీ ఇవ్వడానికి జబా చేయడానికి సిద్ధమైపోతారు ఆ సమయంలో వారు ఆ యొక్క బిడ్డ యొక్క మెడ మీద కత్తిపెట్టి బిస్మిల్లాహి అల్లాహు అక్బర్ అని చెప్పి కోస్తే ఆ యొక్క రక్తం ఆ కింద ప్రవహిస్తూ ఉంటే ఆయన అనుకుంటారు ఆయన కళ్ళ గంతలు కట్టుకుంటారు కొడుకుని చూడలేను అలా కొట్టుకుంటుండని చెప్పి ఆయన అనుకుంటారు నా కొడుకు యొక్క కురబాని రబా అయిపోయిందని చెప్పి కళ్ళ గంతలు వెప్పగానే అక్కడ స్వర్గం నుంచి వచ్చినటువంటి ఒక దూంబ అంటే ఒక ఆ గొర్రెపోతులు రూపం దాల్చినటువంటి ఒక స్వర్గం యొక్క జీవి అది జబా అయిపోయి ఉంటది హజరత్ జిబ్రాహ్ అలీస్లాస్లాం వచ్చి అక్కడ ఆ విషయం చెప్తారు ఏమని చెప్పి ఇబ్రాహిం అలీస్లాం అల్లా మిమ్మల్ని పరీక్షించాడు ఈ పరీక్షలో మీరు నెగ్గారు ఇంకా ప్రళయదనం వరకు కూడా ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క జిల్ హజ్జా యొక్క నెల ఏదైతే వస్తుందో ప్రతి ఒక్కరు కూడా బక్రీద్ చేసుకుంటారు బక్రీద్ యొక్క పండుగ చేసుకుంటారు కుర్బాన్ యొక్క